కాసేపట్లో KTR Quash Pitition పై telangana హైకోర్టు తీర్పు వెలువరించనుంది. ఏసీబీ కేసును కొట్టివేయాలన్న KTR పిటిషన్పై ఇప్పటికే వాదనలు ముగిశాయి. ఫార్ములా ఈ రేస్ కేసులో ఈడీ ముందు విచారణకు తాను రాలేనని KTR అన్నారు. ఈడీ ఇచ్చిన నోటీసుల ప్రకారం ఆయన ఇవాళ విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఏసీబీ ఎఫ్ఐఆర్ క్యాష్పై హైకోర్టు తీర్పు వచ్చేందని దీంతో విచారణకు తాను రానంటూ నిన్న సాయంత్రం ఈడీ అధికారులకు KTR మెయిల్ పంపారు. హైకోర్టు తీర్పును వెలువరించేంత వరకు తనకు సమయం ఇవ్వాలని కోరారు. KTR వినతికి ఈడీ సానుకూలంగా స్పందించింది. గడువు ఇచ్చేందుకు అంగీకరించింది. కాసేపట్లో KTR Quash Pitition పై telangana హైకోర్టు తీర్పు వెలువరించనుంది. ఏసీబీ కేసును కొట్టివేయాలన్న KTR పిటిషన్పై ఇప్పటికే వాదనలు ముగిశాయి. ఫార్ములా ఈ రేస్ కేసులో ఈడీ ముందు విచారణకు తాను రాలేనని KTR అన్నారు. ఈడీ ఇచ్చిన నోటీసుల ప్రకారం ఆయన ఇవాళ విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఏసీబీ ఎఫ్ఐఆర్ క్యాష్పై హైకోర్టు తీర్పు వచ్చేంత వరకు దీంతో విచారణకు తాను రానంటూ నిన్న సాయంత్రం ఈడీ అధికారులకు KTR మెయిల్ పంపారు. హైకోర్టు తీర్పును వెలువరించేంత వరకు తనకు సమయం ఇవ్వాలని కోరారు. KTR వినతికి ఈడీ సానుకూలంగా స్పందించింది. గడువు ఇచ్చేందుకు అంగీకరించింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉషా అందిస్తారు. చెప్పండి ఉషా.
Kavya, formula E car racing వ్యవహారానికి సంబంధించి హైకోర్టు తీర్పు ఈ రోజు సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. అటు రాజకీయ వర్గాల్లోనూ అలాగే KTR అనునాయులు ఎవరైతే ఉన్నారో వారి వర్గాల్లోనూ ఈ తీర్పుకి సంబంధించి సర్వత్రా ఉత్కంఠగానే ఉంది. ఏదైతే ఏసీబీ నమోదు చేసినటువంటి క్వాష్ పిటిషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి తనకు వర్తించదు, ఈ సెక్షన్ ఏవి కూడా ఫోర్ not nine ఏదైతే ఉందో వన్ ట్వంటీ బి ఇది ఈ సెక్షన్ తనకు వర్తించదు అన్న కోణంలో క్వాష్ పిటిషన్ లో KTR తరపు న్యాయవాదులు అలాగే ఏజీ ఏజీ ప్రభుత్వ తరపు అడ్వకేట్ జనరల్ సుదీర్ఘంగా వాదనలు విన్నటువంటి హైకోర్టు ధర్మాసనం ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ఇరువురి వాదనలు విన్న తర్వాత తీర్పును రిజర్వ్ చేస్తూ ఆదేశాలను అయితే ఇచ్చింది. ఈ రోజు పది గంటల ముప్పై నిమిషాలకు ఈ హైకోర్టు ఏదైతే స్పష్టమైన తీర్పునైతే KTR Quash Pitition కి సంబంధించి ఫార్ములా ఈ కార్ రేసింగ్ కి సంబంధించి మరి కాసేపట్లో వెల్లడించనుంది. మరికొద్ది నిమిషాల్లో ఈ కేసుకి సంబంధించి పూర్తి ఏదైతే క్వాష్ పిటిషన్ లో ఉన్నటువంటి లొసుగులు అలాగే ఏదైతే క్వాష్ పిటిషన్ కి సంబంధించి ఫర్దర్ ఎవరైనా సరే క్వాష్ పిటిషన్ దాఖలు చేసుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ తీర్పు ఏదైతే ఉందో ఈ తీర్పు ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే క్వాష్ పిటిషన్ దాఖలు చేసుకునే ఫర్దర్ గా క్వాష్ పిటిషన్ దాఖలు చేసుకునే వ్యక్తులకు కూడా ఈ తీర్పు కూడా ఒకంత ఆసక్తికరంగానే ఉంది. ఎలాంటి తీర్పు రాబోతుంది, KTR కి అనుకూలంగా రాకపోతుందా లేకపోతే ప్రతికూలంగా రాబోతుందా అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. ప్రస్తుతం అయితే మొత్తం ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో నిధుల గోల్మాల్ కి సంబంధించి యాభై ఐదు కోట్ల నిధుల గోల్మాల్ కి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే విచారణ ఆ పూర్తి స్థాయిలో అయితే విచారణ జరిపేందుకైతే ఏసీబీ మరోవైపు రంగంలోకి దిగింది. ఇప్పటికే నిన్న హాజరవ్వాల్సినటువంటి KTR మరోసారి నిన్న రాత్రి ఓరియన్ విల్లాలో తన నివాసంలోని ఓరియన్ విల్లాలో తొమ్మిదో తారీఖున హాజరవ్వాల్సిందిగా కొన్ని ఎవిడెన్సెస్ తనతో పాటు ఫార్ములా ఈ కార్ రేసింగ్ కి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకురావాల్సిందిగా అతనికి ఆ ఏదైతే మరోసారి తొమ్మిదో తారీఖు రావాల్సినటువంటి నోటీసుల్లో కూడా పేర్కొనడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈడీ విచారణ కూడా ఇవాళ KTR కున్న నేపథ్యంలో ఈడీ విచారణకు సంబంధించి కూడా హైకోర్టు తీర్పు వచ్చేంత వరకు కూడా దీన్ని ఏదైతే కాస్త సమయం ఇవ్వాలి అన్న కోణంలోనే ఇప్పటి వరకు కూడా KTR ఈడీ ఈడీకి రాసినటువంటి లేఖలో కూడా పేర్కొన్నారు. ప్రస్తుతం అయితే సర్వత్రా ఉత్కంఠగా ఉన్నటువంటి ఈ case formula E car racing వ్యవహారం ఏదైతే ఉందో దీనిలో KTR కు హైకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చినట్లయితే ఓకే, లేని పక్షంలో అయితే KTR కి సంబంధించి ఏసీబీ విచారణ ఏదైతే ఇప్పటికే ఏసీబీ విచారణ ప్రాథమిక స్థాయిలో ఉంది కాబట్టి ఏసీబీ విచారణకు ఖచ్చితంగా ఏదైతే అరెస్టు చేయకూడదన్న ఆదేశాలు కూడా ఇప్పటికే హైకోర్టు ఇచ్చింది కాబట్టి హైకోర్టు ఇచ్చేటటువంటి తీర్పు సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తోంది. విచారణకు సంబంధించి అనుకూలంగానే ఏదైతే విచారణకు సహకరించాలి KTR అనుకోవడంలోనే ఇప్పటికీ హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది కాబట్టి నిన్న చూసుకున్నటువంటి పరిణామాలు చూసుకున్నట్టయితే ఏసీబీ కార్యాలయానికి వచ్చే క్రమంలో తన అడ్వకేట్ తో పాటు KTR రావడము, అక్కడ ఉన్నటువంటి పరిణామాలన్నిటి అడ్వకేట్ ని అలో చేయకపోవడంతో తను వెనుదిరిగి వెళ్ళిపోవడం, ఈ పరిణామాలన్నీ చోటు చేసుకున్నాయి. కాబట్టి హైకోర్టు ఏదైతే విచారణకు సహకరించాలి, KTR ని ఎక్కడ కూడా అరెస్టు చేయకూడదని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఇవాళ తీర్పు ఏదైతే ఉందో ఇవాళ తీర్పు సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తోంది. పది గంటల ముప్పై నిమిషాలకు ఈ తీర్పు వెలువడే అవకాశం ఉంది. Kavya.
Right, thank you Usha.